గడిచినటువంటి పదిహేను రోజులుగా తెలంగాణ సమాజాన్ని, ముఖ్యంగా విద్యా, సామాజిక, రాజకీయ వర్గాల్ని పట్టి కుదిపేస్తున్నటువంటి అంశము కంచ గచ్చిబౌలి ఆ ఇష్యూ సంబంధించినటువంటిది సుప్రీంకోర్టు స్థాయికి వెళ్ళింది. రాజకీయంగా కూడా విమర్శలు వ్యతిరేకమవుతున్నాయి, విద్యార్థుల ఆందోళన, మరోవైపు ఏఐసిసి కూడా స్పందించక తప్పనటువంటి ఒక పొలిటికల్ కంపల్షన్ ఏర్పడింది. అయితే దీనికి సంబంధించి మీడియా స్పందన ఏ రకంగా ఉంది అనే ఆసక్తి సర్వత్రా వ్యక్తమవుతుంది. మీడియాలో కూడా, సోషల్ మీడియాలో అయితే వైరల్గా హెచ్సియుకు అనుకూలంగా కంటెంట్ వైరల్ కావడము, దాని మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కొన్ని దృశ్యాలను చిత్రీకరించారని దానివల్లనే ప్రజల్లో ఆందోళన నెలకొంటోంది. దీనివల్ల ఒక ఉద్రిక్తపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడడానికి కారణమైందంటూ ముఖ్యమంత్రి స్థాయిలోనే సమీక్ష జరపడము, దాంతో కొంతమంది మీద కేసులు పెట్టడము, ఇదంతా జరుగుతూ వస్తుంది. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు సాధికార కమిటీ కూడా వచ్చి దానికి సంబంధించి వాస్తవికమైనటువంటి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతోంది అని తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఇదంతా ఒక ఎత్తు అయితే మీడియా మీడియా పోషించేటటువంటి పాత్ర కూడా చాలా కీలకమైనటువంటిదిగానే చెప్పాల్సి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా రేవంత్ రెడ్డికి బలమైనటువంటి సపోర్ట్ ఇచ్చి ఎన్నికల్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి ఆంధ్రజ్యోతి ఇప్పుడు ఏ స్టాండ్ తీసుకుంది అనే దానికి ఒక ఉదాహరణగా ఈ కంచగచ్చిబౌలి ఫారెస్ట్కి సంబంధించి లేదా కంచగచ్చిబౌలి భూములకి సంబంధించిన ఇష్యూలో రేవంత్ రెడ్డిని ఒడ్డున పడేయడానికి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ వరుస కథనాల్ని వండి వారుస్తున్నారా లేదా వరుస కథనాల్ని ఒక రీసెర్చ్డ్ ఓరియంటెడ్ ఆర్టికల్స్గా రాస్తున్నారా అనేటటువంటి భావన మీడియాలో, ఇతర మీడియాల్లో వ్యక్తమవుతుంది, రాజకీయ వర్గాల్లో సైతం వ్యక్తమవుతుంది. ఎటు అంటే అటు తెలంగాణ రాష్ట్ర సమితి లేదా భారత రాష్ట్ర సమితి యాంటీ అగనెస్ట్గానే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక స్టాండ్ తీసుకుంటూ తమ మీడియాకు సంబంధించినటువంటి నమస్తే తెలంగాణ కావచ్చు, లేదంటే టీ న్యూస్ కావచ్చు, వీటిలో విస్తృంఖలంగా విస్తృ విస్తృతంగా రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైనటువంటి వార్తల్ని పేజీలకు పేజీలు కేటాయించి దానికి సపోర్టివ్గా రాసుకుంటూ వస్తున్నారు. కానీ ఆంధ్రజ్యోతి చూస్తే కనుక ఒక ఇంటలెక్చువల్ డిస్కషన్ పెట్టినట్లుగానే దీనికి అంటే రేవంత్ నిర్ణయానికి అనుకూలమైనటువంటి సపోర్ట్ చేయడానికి వార్తా కథనాలు వండుతున్నట్లుగా తాజాగా రెండు రోజుల నుంచి చూస్తే కనుక మనకు అర్థమవుతుంది. దీనిని మీడియా టర్మ్స్లో చెప్పాలంటే రేవంత్ రెడ్డికి సంబంధించి కానీ రాధాకృష్ణకి సంబంధించి కానీ మీడియా టర్మ్స్లో చెప్పాలంటే ఎజెండా సెట్టింగ్, అంటే ఒక ఎజెండాని నిర్దేశించి ఆ దానికి అనుకూలమైనటువంటి భావనని పౌర సమాజంలో కల్పించేటట్లుగా మీడియా టర్మ్స్లో, అంటే ప్రత్యేకించి మీడియా వర్గాలు ఆచరించేది రెండు సూత్రాలను ఆచరిస్తూ ఉంటారు. ఎజెండా సెట్టింగ్ ఒకటి, మ్యానుఫ్యాక్చర్డ్ కన్సెంట్ ఒకటి. అంటే తమకు అనుకూలమైనటువంటి తాము భావించేటటువంటి వాదనకు మద్దతుగా సమ్మతి, సర్వసమ్మతి అంటే ప్రజా మద్దతుని మౌల్డ్ చేయడానికి గాను మ్యానుఫ్యాక్చర్డ్ కన్సెంట్ అంటే కృత్రిమమైనటువంటి ఆమోదాన్ని కల్పించేటటువంటి ప్రయత్నాలను మీడియా చేస్తూ ఉంటుంది. ఇది ఇంటర్నేషనల్ మీడియా సిద్ధాంతాల్లో తెలుసున్నటువంటి విషయమే. అంతేకాకుండా ఈ పని చెయ్యండి అంటూ ఒక ఎజెండాను కూడా పాలక వర్గాలకి లేదంటే ప్రభుత్వ యంత్రాంగానికి సూచించే విధంగా కూడా మీడియా తన వంతు పాత్ర పోషిస్తూ ఉంటుంది. రాధాకృష్ణ విషయానికి వస్తుంది వస్తే చూస్తే కనుక ఆయన ప్రభుత్వాలకి ఆయన కొత్త పలుకు కావచ్చు, ఇతరత్ర అనేక రూపాల్లో ఆయన వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయాల్లో ఎజెండాను సెట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ వివిధ రాజకీయ పార్టీలు ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయాలి, ఏం చేయడం వల్ల నెగిటివిటీ వస్తుంది, ప్రభుత్వాలు ఎలా ముందుకెళ్ళాలి అంటూ తన కాలం ద్వారా ఒక ఎజెండాను ఫిక్స్ చేయడానికి, ఎజెండాను సెట్ చేయడానికి రాధాకృష్ణ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ కంచా గచ్చిబౌలి ఫారెస్ట్కి సంబంధించినటువంటి విషయంలో చూస్తే కనుక ఈ ల్యాండ్స్కి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకుంది. దానివల్ల సామాజికంగా అంటే పౌర సమాజంలో వ్యతిరేకత వ్యక్తం అవుతుంది కనుక పౌర సమాజం అంటే ఆ ప్రభుత్వ నిర్ణయానికి అనుకూలమైనటువంటి ఆమోదం తెలిపేలాగా మ్యానుఫ్యాక్చర్డ్ కన్సెంట్ తెలిపే విధంగా వార్తా కథనాల్ని వండి వారుస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. తాజాగా చూస్తే నిన్న ఈ పత్రిక అంటే దీనికి ఉదాహరణ ఆయన పత్రికల్లో పతాక శీర్షిక అంటే హెడ్లైన్లో వచ్చినటువంటి వార్తలను చూస్తే కనుక ఆంధ్రజ్యోతి నిన్న ప్రచురించినటువంటి ఒక ప్రధానమైనటువంటి వార్త చూస్తే కనుక ఈ హెచ్సియుకి సంబంధించినటువంటి భూములకు సంబంధించినటువంటి విషయంలో ఆంధ్రజ్యోతి నిన్న ప్రచురించినటువంటి ఒక ప్రధానమైనటువంటి వార్త, దేశవ్యాప్తంగా ప్రఖ్యాతమైనటువంటి విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి దాంట్లతోటి ఇక్కడ ఉండేటటువంటి అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఉండేటటువంటి భూములని పోల్చి చెబుతూ హెచ్సియుకే అత్యధిక భూములు పదహారు వందల ముప్పై ఎకరాలు సెంట్రల్ యూనివర్సిటీలో అంటే భారతదేశంలో యాభై ఏడు సెంట్రల్ యూనివర్సిటీలు ఉన్నాయి. యాభై ఏడు సెంట్రల్ యూనివర్సిటీల్లోని ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నటువంటి యూనివర్సిటీలు చూస్తే కనుక ఇన్ విశ్వ అంటే బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం కావచ్చు, జామియా మిలియా కావచ్చు, ఇటువంటి జేఎన్యూ కావచ్చు పదివేల మంది విద్యార్థులు, ఇంకా బెనారస్ హిందూ యూనివర్సిటీ అయితే పద్దెనిమిది వేల మంది విద్యార్థులు, తర్వాత జామియా మిలియా అంటే ఇరవై వేల మంది విద్యార్థులు. వీళ్ళందరికీ కూడా పదహారు వందలు, పద్నాలుగు వందలు, పదమూడు వందలు ఇలాంటి ఎకరాలు ఉంటే కనుక ఈ హెచ్సియుకు మాత్రము ఐదు వేల ఐదు వందల మంది విద్యార్థులు ఉంటే దీనికి గతంలో రెండు వేల రెండు వందల ఎకరాలు కేటాయించినప్పటికీ పదహారు వందల ముప్పై ఎకరాలతో భూమితోటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అత్యధిక భూములు కలిగినటువంటి విశ్వవిద్యాలయంగా ఉంది అంటూ మిగిలినటువంటి యూనివర్సిటీలో విద్యార్థుల సంఖ్య ఎంత ఉంది, ఈ యూనివర్సిటీలో విద్యార్థుల సంఖ్య ఎంత ఉంది అంటూ ఇంత భూమి అవసరమా అనేటటువంటి కోణంలో ముఖ్యంగా చూస్తే కనుక ఈ భూమిలో అంటే సెంట్రల్ యూనివర్సిటీ వాడుకుంటున్నటువంటి భూమిలో కేవలం ఇరవై ఐదు శాతమే అంటే మూడు వందల నుంచి నాలుగు వందల ఎకరాలు మాత్రమే వాడుతున్నారు. మిగిలిన భూమి అంతా కూడా యూనివర్సిటీలు ఎటువంటి కార్యకలాపాలు చేపట్టడం లేదు అనే కోణంలో చూస్తే అంతేకాకుండా అసలు ఇప్పుడు కొత్త తరం యూనివర్సిటీల కంటే రెండు వేల సంవత్సరం తర్వాత మంజూరైనటువంటి విశ్వవిద్యాలయాలకు చూస్తే కనుక నూట యాభై నుంచి ఐదు వందల ఎకరాల లోపు మాత్రమే భూమి అవసరమవుతున్నట్టుగా కేటాయిస్తున్నారు. దీనికి మాత్రం పదహారు వందల ముప్పై ఎకరాలు ఉంది. మొదట్లో అయితే రెండు వేల రెండు వందల ఎకరాలు కేటాయించారు. పదహారు వందల ముప్పై ఎకరాలు అయినా కూడా దేశంలో ఉండేటటువంటి అన్ని విశ్వవిద్యాలయాల కంటే కూడా ఇదే అత్యధికమైనటువంటి భూమి కలిగినటువంటి విశ్వవిద్యాలయం అంటూ ఒక పాజిటివ్ యాంగిల్లోనే దీన్ని ప్రజెంట్ చేస్తున్నట్లుగా ప్రజలు, పౌర సమాజం ఆలోచించుకోవాలి. అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి అవసరానికి మించి భూమి ఉంది, అది కూడా అందులో కూడా ఈ యూనివర్సిటీ వాడుతున్నటువంటి భూమి ఇప్పుడు యూనివర్సిటీ ఆధీనంలో ఉన్నటువంటి భూమిలో ఇరవై ఐదు శాతం మాత్రమే వాడుతున్నారు అంటూ, అదే కాకుండా యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ గతంలో నివేదికలు అంటే గతంలో అసలు ఒక సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడానికి ఎంత భూమి అవసరము అనే దాని మీద ఒక అధ్యయన రిపోర్ట్ని ఇచ్చింది. ఐదు వందల ఎకరాలు అయితే మ్యాక్సిమం సరిపోతాయని ఆ రిపోర్ట్ను కూడా చెబుతూ ప్రత్యేకంగా అసలు సెంట్రల్ యూనివర్సిటీకి అవసరానికి మించినటువంటి భూమి ఉంది అని ప్రజెంట్ చేయడానికి చే ప్రయత్నం చేశారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఉండేటటువంటి జేఎన్టీయూహెచ్ అంటే జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ హైదరాబాద్ కానీ, ముఖ్యమంత్రి రేవంత్ చదివినటువంటి జేఎన్ఏఎఫ్ఎల్ కానీ అసలు సొంత భూమి లేదు, లీజులో తీసుకుంటూ అరవై ముప్పై అరవై నుంచి డెబ్బై ఎకరాల లోపలనే నడుపుతున్నటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయంటూ ప్రత్యేకించి ఇది ప్రభుత్వానికి ఒక అనుకూలమైనటువంటి సమ్మతిని సే సేకరించేటటువంటి ప్రయత్నాల్లో భాగంగా నిన్న దేశంలో ఉండేటటువంటి వివిధ విశ్వవిద్యాలయాల్లో ఏంటి పరిస్థితి, భూమి ఎంత ఉంది, విద్యార్థులు ఎంత ఉన్నారు, ఎంత భూమి వాడుతున్నారు, ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి చర్చ ఏ రకంగా చర్చ వెళ్ళాలి, పౌర సమాజం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు, అక్కడ చేస్తున్నటువంటి అంటే రాజకీయపరమైనటువంటి ఉద్యమమే అనేటటువంటి కోణంలో డైరెక్ట్గా చెప్పకుండానే ఇండైరెక్ట్గానే హైదరాబాద్ యూనివర్సిటీ చేస్తున్నటువంటి వాదన లేదా విద్యార్థులు చేస్తున్నటువంటి వాదనలో హేతుబద్ధత లేదు అనే కోణంలో radha krishna ఒక ప్రజెంటేషన్ చేశారని మనం చెప్పాల్సి ఉంటుంది. ఇంకా ముఖ్యంగా దాని తర్వాత మనం చూస్తే కనుక ఈరోజు అది అంటే ఒక ఎజెండాని ఆయన పెట్టుకుని ముందుకెళ్తున్నారు అనే దానికి ఒక ఉదాహరణ ఏంటంటే ఈరోజు కూడా అదే కోణంలో అంటే ముఖ్యంగా దేశమే కాకుండా అంతర్జాతీయంగా ప్రఖ్యాతమైనటువంటి ప్రపంచ స్థాయిలోనే బలమైనటువంటి ప్రఖ్యాతి చెందినటువంటి టాప్ యూనివర్సిటీల్లో పరిస్థితి ఏంటంటూ మళ్ళీ ఈ హెచ్సియు ఇష్యూనే బేస్ చేసుకుంటూ తెలంగాణలోకి తలమానికంగా ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించి అసలు టాప్ టెన్ యూనివర్సిటీలు అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దే విఖ్యాతమైనటువంటి పది వర్సిటీల్లో అన్నింటిలోని కూడా ఐదు వందల ఎకరాల లోపు మాత్రమే ఉంది. ప్రపంచ ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలకు తక్కువ భూములే. మూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల్లో సింగపూర్ నేషనల్ యూనివర్సిటీ ఉంది. అంటే సింగపూర్ నేషనల్ యూనివర్సిటీ అంటే భారతదేశం కానీ ప్రపంచంలో ఉండేటటువంటి ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్. అమెరికాలోని ఎంఐటి అంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి నూట అరవై ఎనిమిది ఎకరాలు మాత్రమే ఉంది. వాషింగ్టన్ యూనివర్సిటీకి ఏడు వందల మూడు ఎకరాలు మాత్రమే ఉంది. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అంటే చాలా ప్రఖ్యాతమైనటువంటి శతాబ్దాలుగా నడుస్తున్నటువంటి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కూడా పదమూడు వందల ఇరవై ఏడు ఎకరాలు మాత్రమే ఉంది. కానీ ఈ సంస్థలు కొన్ని అంటే వందల కొద్దీ నోబెల్ బహుమతి గ్రహీతలను కానీ వీళ్ళని కానీ డెవలప్ చేసి అంది ప్రపంచానికి అందించినటువంటి ఇటువంటి విశ్వవిద్యాలయాలకే వెయ్యి ఆరు ఎకరాల లోపు, పదిహేను వందల ఎకరాల లోపు భూములు మాత్రమే ఉన్నాయి. అంతర్జాతీయంగా ఈ యూనివర్సిటీల స్థాయి అందరికీ తెలుసు. కానీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి మాత్రం పదహారు వందల ముప్పై ఎకరాలు ఆల్రెడీ కంట్రోల్లో ఉంది. గతంలో పోల్చి చూస్తే కనుక మళ్ళీ అంటే ఐఎస్బికి కావచ్చు, మైక్రోసాఫ్ట్ ఇలాంటి సంస్థలకి కొంత ఈ భూముల్ని ఇచ్చారు. ఇచ్చినా ఇప్పటికీ పదహారు వందల ముప్పై ఎకరాలు ఉంది. ఇంటర్నేషనల్ యూనివర్సిటీలతో పోల్చుకున్నా కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకే అత్యధికమైనటువంటి భూములు ఉన్నాయి అంటూ ఒక రకంగా చెప్పాలంటే పౌర సమాజాన్ని అలర్ట్ చేయడానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వ్యక్తం చేస్తున్నటువంటి ఆందోళనకి హేతుబద్ధత లేదని చెప్పడానికి, అదే సమయంలో రాజకీయపరమైనటువంటి ఆందోళనలకి భయపడాల్సినటువంటి అవసరం లేదు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి ఏదైతే అంటే భూమి ఇప్పుడు ప్రస్తుతం చూస్తే కనుక ఈ నాలుగు వందల ఎకరాలు అనేది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కాదు, ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి భూమిగానే చెప్తున్నారు. ఈ భూమిని ఏదైనా చేయడానికి ప్రభుత్వానికి ఒక న్యాయబద్ధత ఉంది అనేటటువంటి కోణంలో ఈ కోణాన్ని అంటే ప్రత్యేకించి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉండేటటువంటి భూములు, తర్వాత అమెరికాలోని ఎంఐటి యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక చిత్రం తీసుకుంటూ ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది పౌర సమాజానికి ఒక ఎజెండా సెట్టింగు. అదే సమయంలో పౌర సమాజం నుంచి కానీ ఇతరత్ర వర్గాల నుంచి కానీ ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి కన్సెంట్ అంటే సమ్మతిని సం సంపాదించి పెట్టేటటువంటి మ్యానుఫ్యాక్చర్డ్ కన్సెంట్గానే ఈ వార్తా కథనాలను మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే నిజానికి పర్యావరణానికి, ప్రకృతి విధ్వంసానికి ఏ దోహదం అవుతుంటే కనుక మీడియా ఆ రకమైనటువంటి పాత్ర పోషిస్తుంది తప్ప ప్రభుత్వానికి కొంత సపోర్టు చేసేటటువంటి పాత్రను పోషిస్తుందంటే ఇది ప్రత్యేకించి ఒక ఎజెండా సెట్టింగ్ వార్తగానే మనం చూడాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ ముఖ్యంగా అంటే రాధాకృష్ణ తన కొత్త పలుకులో కానీ, లేదంటే ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద కానీ, ఇటు తెలంగాణ ప్రభుత్వం మీద కానీ, రాజకీయ పక్షాల మీద కానీ వ్యాఖ్యలు చేసినప్పుడు ప్రత్యేకించి ఒక వాదాన్ని, ఒక బలమైనటువంటి ముద్రని వేసుకోవడానికి కీలకమైనటువంటి పాత్ర పోషించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు తాజాగా హెచ్సి ఇష్యూ నడుస్తుంది కనుక దీనిని బేస్ చేసుకుంటూ కొంతవరకు ప్రభుత్వానికి ఊరటనిచ్చే విధంగా, ప్రభుత్వానికి ప్రభుత్వం తీసుకోబోతున్నటువంటి నిర్ణయానికి సపోర్ట్ చేసే విధంగా వార్తా కథనాలు రావడం అనేది మాత్రం మీడియా వర్గాల్లో చర్చనీయమవుతుంది. ప్రత్యేకించి ముఖ్యంగా చూడాలంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇరవై ఐదు శాతం భూములనే వాడుకుంటుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీతో పాటు ఇతర ప్రాంతాల్లో ఉండేటటువంటి విశ్వవిద్యాలయాలు సైతం తమకు కేటాయించినటువంటి భూములో చాలా తక్కువ భాగాన్ని వాడుతున్నాయి. కానీ అది విశ్వవిద్యాలయం అంటే విద్యా, వైద్యం అనేటటువంటి రెండు కూడా ఏ సమాజానికైనా జీవనాడులు వంటివి. అందువల్ల విద్యాపరమైనటువంటి అవసరాలు, ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థలు వస్తే కనుక ఈ భూమిని వినియోగించుకోవడానికి ఎవరు అభ్యంతరం చెప్పాల్సినటువంటి అవసరం ఉండదు. కానీ వాణిజ్య అవసరాల కోసం, లేదంటే పరిశ్రమలు పెడతాము పర్యావరణానికి ఇబ్బందికరంగా అని కానీ, లేదంటే ఆక్షన్ వేస్తూ వేలం వేసడం ద్వారా ప్రభుత్వానికి ఖజానా నింపుకుంటాము అనే దానికి కానీ ఎవరు అంగీకరించేటటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఇది ఈ భూములు విక్రయం ద్వారా ఒకవేళ వీటన్నిటిని కూడా అన్యాక్రాంతం చేస్తే కనుక భవిష్యత్తులో విద్యా అవసరాలు పెరుగుతాయి, నగరం పెరుగుతుంది కనుక భవిష్యత్తులో వైద్య ఆరోగ్య అవసరాలు పెరుగుతాయి. ఇంకా ఉన్నతమైనటువంటి అంతర్జాతీయ విద్యా సంస్థలు వస్తే కనుక స్థలం కేటాయించడం అనేది చాలా కష్టసాధ్యం అవుతుంది. అందువల్ల ప్రభుత్వం కావచ్చు, యూనివర్సిటీ కావచ్చు, స్థలాలని అంటే ప్రభుత్వానికి తాత్కాలికమైనటువంటి ఇమ్మీడియట్ అవసరాలైనటువంటి ఆర్థిక వనరుల కోసము ఎప్పుడో కొన్ని దశాబ్దాల క్రితం, యాభై ఏళ్ల క్రితం కేటాయించినటువంటి భూముల్ని పణంగా పెట్టి వాటిని విక్రయించడం ద్వారా ఆర్థికంగా గట్టెక్కాలని ప్రయత్నిస్తే కనుక భవిష్యత్తు తరాలకి ఉన్నతమైనటువంటి విద్యా అవకాశాలకి, లేదంటే హెచ్సియునే విస్తరించుకోవచ్చు, హెచ్సియు ఇంకా కొత్త విభాగాలు తెరుచుకోవచ్చు, లేదంటే ఒక అంతర్జాతీయ విశ్వవిద్యాలయం ఇక్కడికి వచ్చి మాకు ఒక ఐదు వందల ఎకరాలు ఇవ్వండి అంటే ఇవ్వక తప్పనటువంటి ఒక అనివార్యత ఏర్పడవచ్చు. దేశానికే ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థలు ఇక్కడికి రావచ్చు. అప్పుడు భూమిని ఎక్కడి నుంచి తెస్తారు? అందువల్లనే ఎప్పుడు కూడా మీడియా పాత్ర పరంగా చూస్తే కనుక లాంగ్ రన్ ఫ్యూచర్ రానున్నటువంటి జనరేషన్స్ని దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఆంధ్రజ్యోతి రెండు రోజుల నుంచి ప్రచురిస్తున్నటువంటి వార్తలు చూస్తే కనుక ఇది ఖచ్చితంగా ప్రభుత్వ నిర్ణయాలకి లేదంటే ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి మద్దతు కూడగట్టేందుకు మీడియా పరంగా జరుగుతున్నటువంటి ఒక మ్యానుఫ్యాక్చర్డ్ కన్సెంట్ ప్రక్రియలో భాగంగానే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.